హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ వీడియో అండి. ఈరోజు వీడియోలో మీకు ఐశ్వర్య దీపం, అలాగే లక్ష్మీ దీపం, అలాగే ఉప్పు దీపం అంటాం కదండి, అది ఎలా పెట్టుకోవాలి ఏంటి, అలాగే ఈ దీపం ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా ఏంటి అనే దానితో పాటు ఈ దీపం పెట్టుకోవడం వల్ల మనకి ప్రయోజనాలు ఏంటి అనేవి కూడా నేను వీడియోలో మీకు ప్రాసెస్ అంతా చూపిస్తూ చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయండి ఈ దీపం పెట్టుకోవడం వల్ల. ఈ దీపం పెట్టుకుని మీరు తర్వాత దాన్ని రియల్గా ఫీల్ అవ్వచ్చు, అలాగే చూడొచ్చు కూడా. ఆ ప్రయోజనం, మనకు కలిగిన ఆ పాజిటివిటీ అనేది మీకు తెలుస్తుంది. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అయితే ఒక పెద్ద మట్టి ప్రమిద అయితే తీసుకోండి. కొంచెం అంటే అఖండ దీపం పెట్టుకుంటాం కదా మనం, అలాంటివి అంటే వాడిని అయినా పర్వాలేదండి. ఫస్ట్ టైం పెట్టే వాళ్ళైతే కొత్తది తెచ్చుకోండి. నేను ఎప్పుడు అటో ఇటో పెడుతూ ఉంటాను కాబట్టి నేను అవే మళ్ళీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఫస్ట్ టైం పెట్టే వాళ్ళైతే కొత్తదే తీసుకోండి. అఖండ దీపం పెట్టే ప్రమిద ఉంటుంది పెద్దది, అది తీసుకోండి. అట్లీస్ట్ ఒక పావు కిలో ఉప్పు పట్టే అంత ప్రమిదైనా ఉండాలి. దాన్ని చక్కగా కడిగేసుకొని ఇలా కొత్తదైతే ముందు రోజు నైటు వాటర్లో నానబెట్టేసుకోండి, మంచిగా ఉంటుంది. ఆ తర్వాత ఇలా పసుపు పూసేసి ఆ ప్రమిద నిండుగా కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెట్టుకున్న తర్వాత ఆ ప్రమిద నిండుగా ఇలా రాక్ సాల్ట్ అండి, కల్లుప్పు అయితే పోసుకోవాలి. చూసారు కదా. అలాగే ఇంకొక రెండు చిన్న ప్రమిదలు కూడా అలాగే పసుపు పూసి బొట్లు పెట్టి ఉంచుకోవాలండి. నేను ఆ ప్రాసెస్ అంతా మీకు చూపిస్తూ ఉంటాను, చూడండి. చూసారు కదా, ఇలా మనం తీసుకున్న ప్రమిద నిండుగా ఉప్పు పోసుకున్నాం కదా, దానిపైన కొంచెం పసుపు కుంకుమ అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఒక ప్రమిద దాంట్లో పెట్టేసి దాంట్లో ఒక 3 యాలకులు, ఒక 3 లవంగాలు కూడా వేసుకోవాలండి. చాలా మంచిది, లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు అన్నమాట అవి. అలాగే చాలా సువాసన భరితమైన ద్రవ్యాలుగా చెప్పుకోవచ్చు మనం వాటిని. ఆ తర్వాత పైన ఒక కొత్త ప్రమిద పెట్టుకున్నానండి నేను, ఉంది నా దగ్గర, వాడిందైనా పర్వాలేదు, కడిగేసి పెట్టుకోవచ్చు. దాంట్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసేసుకొని నిండుగా 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసుకోవాలండి. చూసారు కదా. ఇంకా ఎర్ర ఒత్తులు ఉంటే పెట్టుకోండి, తెల్ల ఒత్తులకైనా మనం కుంకుమ పూసేసుకుంటే ఎర్ర ఒత్తి అవుతుంది. అమ్మవారికి ఎర్ర ఒత్తి దీపం అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకే నేను నా చేతికున్న కుంకుమని నేను ఒత్తికి ఇలా నలిపేస్తూ ఉన్నాను అనమాట. చూసారు కదా, మీ దగ్గర డైరెక్ట్గా పూజ స్టోర్లో ఎర్ర ఒత్తులు కూడా దొరుకుతాయి, అవి కూడా తెచ్చి వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ప్రాసెస్ అయిన తర్వాత దాంట్లో పచ్చకర్పూరం అండి, ఇప్పుడు నేను వేస్తుంది పచ్చకర్పూరం కొంచెం ఎక్కడ నేను లోపల నూనెలో వేస్తున్నాను అనమాట. నూనెలో వేసుకొని తర్వాత ఉప్పు పైన కూడా కొంచెం చల్లాలి. పచ్చకర్పూరంతో పాటు జవ్వాది పౌడర్ అండి, జవ్వాది పౌడర్ కూడా కొంచెం నేను ఆ ప్రమిదలో వేస్తున్నాను చుట్టూ ఉప్పు పైన కూడా, ఎందుకంటే అవి చాలా మంచి సువాసన వస్తాయండి అమ్మవారికి. ఈ దీపానికి అలా సువాసన భరితమైన పుష్పాలని ద్రవ్యాలని వేయడం వల్ల అమ్మవారు చాలా ఇష్టపడతారనమాట. ఆ తర్వాత పూజ గదిలో కానీ పీఠం మీద కానివ్వండి, నేను ముందు మీకు చూపించిన పిక్స్ ఇంతకు ముందు చేసినవి అనమాట. ఇది ఇప్పుడు చేస్తున్నది. పీఠం వేసుకొని పీఠం మీద ఎర్ర క్లాత్ పెట్టి దానిపైన ఒక ఇత్తడి ప్లేట్ పెట్టి ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు. లేదు అంటే డైరెక్ట్గా మీరు పూజ చేసుకునే సెల్ఫ్లో కానీ పూజా గది ఉంటుంది కదా, దానిపైన కూడా అమ్మవారి ప్రతిమ ముందు ఇలా ఒక ఎర్రటి క్లాత్ వేసుకొని దానిపైన ఇప్పుడు మనం చూపించాం కదా ఆ ప్రమిద పెట్టుకోవాలండి. వన్స్ ఒకసారి దీపం వెలిగించిన తర్వాత దాన్ని కదిపించకూడదండి. ఈ ప్రాసెస్ అంతా మీరు పూజ గదిలో చేసుకోండి. పక్కన చేసుకుంటే వెలిగించక ముందే దాన్ని పెట్టేసుకోండి అక్కడ. వన్స్ వెలిగించిన తర్వాత కదిపించకూడదు. చూసారు కదా. ఆ తర్వాత ఎర్రటి పుష్పాలు అయితే ఖచ్చితంగా పెట్టాలండి. ఈ ఉప్పు దీపం, ఈ ఐశ్వర్య దీపానికి ఖచ్చితంగా మనం ఎర్రటి పుష్పాలు అనేవి వాడాలి. ఆ తర్వాత సువాసన వచ్చే పూలతో అమ్మవారికి అష్టోత్తరం అయితే చేసుకోవాలండి. శ్రీ లక్ష్మీ అష్టోత్తరం చేసుకుంటే చాలా మంచిది. 108 నామాలు. అలాగే నైవేద్యం అండి, ఫ్రూట్స్ కానీ మీరు ఏదన్నా పాయసం అలా చేసుకున్నా పర్వాలేదు. తప్పకుండా మంచినీళ్ళు కూడా పెట్టండి అమ్మవారికి. చూసారు కదా, నేను లిల్లీ పుష్పాలు పెట్టాను, చాలా మంచి సువాసన వస్తాయి అన్నమాట. ఆ తర్వాత ఎర్రటి అక్షింతలు కానీ పసుపు అక్షింతలతో అమ్మవారి 108 నామాలు అష్టోత్తరం చేసుకోవాలండి. ఇలా మీరు ఇన్ని శుక్రవారాలని పెట్టుకుంటే చాలా మంచిదండి ఈ దీపం. అలాగే నేను నిన్న శుక్రవారం చేశానండి. లక్కీగా ఏంటంటే అమావాస్య కూడా కలిసి వచ్చిందనమాట. ఆ రోజు చాలా మంచిది కదా, లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ఇష్టం అనమాట. ఆ రోజు చేసే పూజలు ఏవైనా కానీ చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయండి. దట్టు మనకి ఫ్రైడే కలిసి వచ్చింది కాబట్టి ఇంకా చాలా విశేషం అనమాట. అలా వచ్చింది మంచిది. ఇంకా ప్రతి శుక్రవారం చేసుకోవచ్చండి. మీకు కుదిరినప్పుడల్లా అమావాస్య రోజు కూడా ఈ దీపం పెట్టుకోవచ్చు. దీనివల్ల అండి మనకి ఉప్పు అనేది లక్ష్మీదేవి అండి. సముద్రంలో నుంచి లక్ష్మీదేవి పుట్టింది అంటారు కదా, మనకి సముద్రం నుంచే ఉప్పు వస్తుంది. ఉప్పు అనేది మనకి నెగిటివిటీని పోగొడుతుంది, అలాగే ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుందన్నమాట. ఆ దీపం అమ్మవారికి మనం ఈ సుగంధ ద్రవ్యాలతో కలిపి ఈ ఉప్పు దీపం పెట్టుకోవడం వల్ల మనకి ఏవైనా రావాల్సిన డబ్బులు ఆగిపోయినా కానీ, ఏదైనా బిజినెస్ వ్యాపారాల్లో మనం లోలో ఉన్నాము, సరిగా నడవట్లేదు అట్లా ఉన్నప్పుడు ఒక 5 వారాలు 3, 9 ఇలా అనుకొని మీరు ఈ ఐశ్వర్య దీపాన్ని పెట్టుకోండి. చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. తప్పకుండా చూసారు కదండి, ఇలా పూజ అంతా కంప్లీట్ అయ్యి అష్టోత్తరం అయిపోయిన తర్వాత చక్కగా అమ్మవారికి హారతి ఇచ్చి పచ్చకర్పూరంతో కానీ నార్మల్ కర్పూరంతో ఇలా చక్కగా హారతి అయిపోయిన తర్వాత నైవేద్యం సమర్పించి ఫైనల్గా ఇలా ధూప్ స్టిక్ సాంబ్రాణి కానీ ఇలా ధూప్ స్టిక్తో కానీ ధూపం వేసుకోవాలండి. శుక్రవారం ఇల్లు మొత్తం వేసుకుంటే చాలా మంచిది. ఇంకా చూసారు కదా, ఇలా చేసుకోవాలండి. అలాగే గడపలో కూడా అండి ప్రతి అమావాస్య రోజు నిమ్మకాయ కట్ చేసి గుమ్మంలో పసుపు కుంకుమ అద్దేసి రెండు వైపులా ఇరువైపులా పెట్టుకోవాలి. గడపని కూడా పూజ చేసుకోవాలి. ఆ ప్రాసెస్ అంతా అయిన తర్వాతే మనం పూజ గదిలో ఈ ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. నేను మీకు లాస్ట్లో చూపిస్తాను. తులసి దగ్గర కూడా చక్కగా దీపం పెట్టుకోవాలి. మా తులసమ్మని చూపిస్తాను చూడండి అండి. మా తులసమ్మ ఇప్పుడు చక్కగా మళ్ళీ నా హైట్ పెరిగిపోయింది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. తులసమ్మ ఇంట్లో ఉంటే చాలా ఇష్టం అనమాట. సో చూసారు కదండి, తప్పకుండా మీరు ఈ దీపం పెట్టుకోండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూసారు కదా. Thank you for watching.